హలో హాయ్ అందరికీ నమస్తే, welcome back to DVS news channel. మన వీడియోస్ ఎవరైనా కొత్త వస్తే please subscribe and like and share, please support చేయండి మన అంటే చిన్న చిన్న యూట్యూబర్స్ని. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ మీకు తమ్ముళ్ళు చూస్తేనే అర్థమైంది. అయితే ఈ కేబినెట్ మీటింగ్లో అయితే వికలాంగులకు 6000 రూపాయల పెన్షన్ పెంచాలని ఈ కేబినెట్లో అయితే చర్చకు వస్తున్నట్లు మనకైతే సమాచారం ఉన్నది. అంటే మిగతా వాళ్ళకి తెలియదు కానీ వికలాంగులకు అయితే ముందుగా 6000 పెంచాలని అయితే గవర్నమెంట్ అయితే ఆలోచిస్తున్నది. అందుకే ఈ కేబినెట్లో నిర్ణయం తీసుకుంటారని ఒక సమాచారము. అది ఇంకా పూర్తి వరకు ఇంకా తెలియదు, కాకపోతే నాకు కొద్దిగా తెలిసింది, అందుకే వీడియో చేస్తున్నమాట. మిగతా వారికి పెంచుతారో పెంచరో తెలియదు కానీ వికలాంగులకు అయితే పెంచే యోచనలో ప్రభుత్వం అయితే ఉన్నది. అందుకే చాలా మట్టుకు అంటే వెరిఫికేషన్ జరుగుతున్నాయి అన్నమాట. అంటే వికలాంగులకు సంబంధించినవి ఉన్నారా లేరా, చాలామంది ఇట్లా అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి కాబట్టి ఇట్లా ఏటీఎం కార్డుతో తీసుకుంటారు కాబట్టి అందుకే వెరిఫికేషన్ జరుగుతుంది. నాకు తెలిసి ఈ వెరిఫికేషన్ జరుగుతుంది అందుకే ఈ పెంచే యోచన ఉంది కాబట్టి గవర్నమెంట్, అందుకే అన్ని వెరిఫికేషన్ అయిన తర్వాత అందరికి కూడా పెన్షన్ అయితే పెంచుతారు నాకు తెలిసి. అందుకే ఈ వెరిఫికేషన్ అనేది జరుగుతున్నది అన్నమాట.